ఒకప్పుడు వైద్య విద్య అంటే కేవలం ధనవంతులు మాత్రమే సాధ్యపడేటటువంటిది. అప్పట్లో టాలెంట్ ఉన్నా కానీ ఆ వైద్య విద్య చదవాలంటే కనీసం డబ్బులు లేక చాలామంది ఆగిపోయేటటువంటి పరిస్థితి, ఇది అందరికీ తెలిసిందే. అలాంటి వైద్య విద్య ప్రస్తుతం పేదలకు కూడా అందుబాటులోకి వస్తుంది. ముఖ్యంగా టాలెంట్ ఉన్నవారు కాలేజీల్లో సీట్లు సాధించుకొని వైద్యులుగా పొందుతున్నారు. మరి దీనికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సహకారం అందిస్తున్నాయి. ఇప్పటికే జిల్లాకు ఒక మెడికల్ కాలేజీ చొప్పున తీసుకొచ్చినటువంటి విద్యార్థులకు అందుబాటులోకి అన్ని సౌకర్యాలు ఉండేలాగా తీర్చిదిద్దారు. మరి అలాంటి ఈ తరుణంలో ఆంధ్రాకు ఇప్పటికే ఉన్న మెడికల్ కాలేజీల్లో మంచి బోధన సౌకర్యాలు ఉండటమే కాకుండా అదనంగా మరో పీజీ సీట్లు, అరవై పీజీ సీట్లు కేంద్ర ప్రభుత్వం శాంక్షన్ చేసింది. మరి దీనివలన అనేక విధాలుగా లాభాలు ఉన్నటువంటి పరిస్థితి. మరి ముఖ్యంగా ప్రభుత్వ రంగంలో మెడికల్ కాలేజీలు ఉండటం వలన అందులో వైద్య విద్యను అందించే ప్రొఫెసర్ల నుంచి మొదలు చిన్న అటెండర్ల వరకు కూడా ఎన్నో ఉద్యోగాలు పొందే అవకాశం ఉంటుంది ప్రత్యక్షంగా. దీనికి తోడు మెడికల్ కాలేజీల చుట్టూ రియల్ ఎస్టేట్ డెవలప్మెంట్ అవుతుంది, కిరాణా వర్తకాలు పెరుగుతాయి, వ్యాపారాలు, తినుబండార వ్యాపారాలు పెరుగుతాయి, ప్రైవేట్ హాస్టళ్ళు వస్తాయి. ఎంతోమంది ఇలా కా బ్రతుకుతారు, దాని మీద ఉపాధి కలుగుతుంది పరోక్షంగా కూడా. కామన్గా చెప్పాలంటే ఇదంతా మెడికల్ కాలేజీలు అంటేనే హాస్పిటల్స్ లాగా ఉంటాయి. కాబట్టి అక్కడికి వచ్చి రోగాలు ట్రీట్మెంట్, రోగాల కోసం వచ్చి ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉంటారు, వాళ్లకు నయం చేసుకుంటూ ఉంటారు. వాళ్ళకు కావలసినటువంటి ఆహారము, మందులు కూడా అక్కడే అందించాల్సినటువంటి పరిస్థితి. ఇలా ఒక్క మెడికల్ కాలేజీ వల్ల ఇంతమందికి ఉపాధి పొందేటటువంటి అవకాశాలు దొరుకుతాయి. అందుకే జగన్ గారు తన హయాంలో చాలా మెడికల్ కాలేజీలను తీసుకొచ్చారు. పదిహేడు మెడికల్ కాలేజీలు, అందులో కొన్ని పూర్తి అయిపోయాయి. ప్రస్తుతం వైద్య విద్య కూడా అందుతోంది అందులో. మరి మధ్యలోనే కొన్ని ఆగిపోయినటువంటి పరిస్థితి. ప్రస్తుతం జగన్ తీసుకొచ్చినటువంటి ఐదు మెడికల్ కాలేజీల్లో నేషనల్ మెడికల్ కౌన్సిలింగ్ అరవై పీజీ సీట్లను కేటాయించింది. ఇందులో మచిలీపట్నానికి పన్నెండు, నంద్యాలకు పదహారు, విజయనగరానికి పన్నెండు, రాజమండ్రి రాజమండ్రికి పద పదహారు, ఏలూరుకి నాలుగు పీజీ సీట్లు మంజూరయ్యాయి. ఈ విధంగా జగన్ వల్ల ఇప్పటిదాకా ఐదు కాలేజీల్లో నూట యాభై ఎంబీబీఎస్ సీట్లు, అరవై పీజీ సీట్లు మంజూరు అవడంతో వైద్య విద్యను అభ్యసించేటటువంటి విద్యార్థులు ఆనందపడుతున్నారు. మరి ఇదే సమయంలో మిగతా మెడికల్ కాలేజీలు కూడా పూర్తయి ఉంటే మరికొన్ని సీట్లు ఇక్కడ ఆల్రెడీగా వచ్చుండేవి కదా. దీనివల్ల ఎంతోమంది వైద్య విద్యను అభ్యసించేటటువంటి వాళ్ళు, నిపుణులు తయారయ్యే వాళ్ళు, ఫ్రీగా వైద్యాన్ని తీసుకునేటటువంటి వాళ్ళు, పేదవారు, మధ్యతరగతి వారు. ఇదంతా మరి జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి ఫలితానికి ఇది ఇది ఒక ఆయన చేసినటువంటి ఒక వర్క్కి ఇది ఒక ఫలితం అని చెప్పుకోవాలి. మరి ఎంతైనా ప్రైవేటు పరం చేసేస్తున్నటువంటి పది మెడికల్ కాలేజీలు కూడా గవర్నమెంట్లో ఉంటుంటే వాటిని కూడా డెవలప్మెంట్ చేసి ప్రభుత్వం తీసుకొచ్చి ఈ విధంగా చేస్తే ఎందరో ఉపాధి పొందుతారు, ఆర్థికంగా కూడా రాష్ట్రం కూడా అభివృద్ధి కూడా చెందుతుంది. మరి ఇంతకంటే సంక్షేమం అంటే ఇంకేముంటుందండి? నమస్తే.